సీపీఐ అగ్రనేత మాజీ పార్లమెంట్ సభ్యులు సురవరం సుధాకర్ రెడ్డి మృతి పట్ల కమ్యూనిస్టు పార్టీ నేతలు సంతాపం తెలిపారు. దేశం ఓ కీలక నేతను కోల్పోయిందని, ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. అనారోగ్యంతో గచ్చిబౌలిలోని కేర్ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ సురవరం సుధాకర్ రెడ్డి మృతి చెందారు. ఆయన కుటుంబ సభ్యులను సీపీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పరామర్శించారు. సుధాకర్ రెడ్డితో వారికున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. రాత్రి 9 గంటల సమయంలో సుధాకర్ రెడ్డి మృతి చెందినట్లు వైద్యులు తెలుపగా ఆయన నేత్రాలను LV ప్రసాద్ కంటి ఆసుపత్రికి దానమిచ్చారు. కేర్ ఆసుపత్రికి చేరుకున్న LV ప్రసాద్ వైద్య బృందం నేత్రాలను సేకరించింది. అనంతరం పార్థివ దేహాన్ని కేర్ ఆసుపత్రిలో ఉన్న మార్చురీలో ఉంచారు. సుధాకర్ రెడ్డికి నిఖిల్, కపిల్ ఇద్దరు కుమారులు ఉండగా పెద్ద కుమారుడు నిఖిల్ అమెరికాలో ఉంటున్నారు. ఆయన వచ్చేందుకు ఇవాళ సాయంత్రం అవుతుండటంతో మార్చురీలోనే పార్థివ దేహాన్ని ఉంచాల్సి వచ్చింది. సాయంత్రం సుధాకర్ రెడ్డి పార్థివ దేహం ఖాజాగూడలోని ఇంటికి చేరుకుంటుంది. రేపు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రజల సందర్శనార్థం సీపీఐ కార్యాలయంలో ఉంచనున్నారు. అనంతరం ర్యాలీగా వెళ్లి గాంధీ ఆసుపత్రికి పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు అప్పగించనున్నారు.
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, అనువంత స్వార్థము అంచుకు రానిక కడవరకు కమ్యూనిస్టులుగా బతికినట్టి సురవరం సుధాకర్ రెడ్డి ఓరన్న మట్టిలో మాణిక్యము. సురవరం సుధాకర్ రెడ్డి ఓరన్న రాళ్ళల్లో రత్నమయ్యా, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. విద్యార్థి దశ నుండి ఓనమాలు నేర్చి ఉస్మానియా ఉద్యమ కెరటమై ఎగిసిన విద్యుత్తు పోరాట రక్తమై చెందిన వామపక్షానికే వరము మీరయ్యా. సురవరం సుధాకర్ రెడ్డి ఓరన్న వామపక్ష మేధావి, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. సాగిలా పడిపోయి సంపదల ఎదురొచ్చి పదవి పంపకాలు పల్లెములో తెచ్చిన ఏ ప్రలోభాలకు లొంగని యోధులు, కోరి వచ్చిన సిరులను కొనగోట తాకని జననేతలు, రక్తబంధం కన్న వర్గ బంధం మిన్న అని నమ్మి కడదాకా ఆచరించారన్న త్యాగాల మీ బాట భావితరముల మూట, ఆ చంద్ర తారార్కము మీ కీర్తి అవనికే ఆభరణము, ఆ వీరుని స్ఫూర్తితో ఎర్రజెండా అందుకొని పోరుతాము, ఆ వీరుని స్ఫూర్తితో ఎర్రజెండా అందుకొని పోరుదాము. జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.
జోహార్ జోహార్.
Sudhakar Reddy was one of the outstanding leaders of our party, the Communist Party of India, one of the outstanding leaders of Indian Communist movement. In all capacities, he played a very key role in building the communist movement, in strengthening the party. Huge personal loss for me. His life will remain a source of inspiration to all the communists in the country today.
Sudhakar Reddy గారు ఆయన ఒక గొప్ప రాజకీయ పార్టీ సిపిఐ నాయకుడే కాకుండా గొప్ప సాహితీవేత్త, గొప్పగా చదువుకున్నవారు, చదువరి. సుధాకర్ రెడ్డి గారి కుటుంబం కూడా, కుటుంబ నేపథ్యం కూడా మన అందరికీ తెలుసు. సురవరం ప్రతాపరెడ్డి గారు సురవరం సుధాకర్ రెడ్డి గారికి సొంత పెదనాన్నగారు. అంత గొప్ప కుటుంబంలో పుట్టి కూడా ఆయన కమ్యూనిజాన్ని ఎంపిక చేసుకున్నాడు. ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత ఆయనకి ఆగ్రహం కలిగినా సరే పదం తప్పకుండా, మాట జాగ్రత్తగా, అంత సంస్కారం ఆయన చూసి మేమంతా ఎంతో గర్వపడేవాళ్ళం.
వారి పోరాటం జయప్రదమైన వారి శారీరక పోరాటంలో ఫెయిల్ అయిపోయారు. ఒక విధంగా చెప్పాలంటే చాలా ఇబ్బంది పడి వారికి వారే విముక్తి అయినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. నేను ఎస్ఎఫ్లో ఆకర్షించబడితే ప్రతి స్థాయిలో పార్టీలోని ఎదుగుదలకి వారు చిన్నపిల్లవాడిని చేయిబట్టి నడిపించేట్టుగానే నడిపించారు. వ్యక్తిగతంగా నాకు చాలా నష్టం. కుటుంబరీత్యా కూడా మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ శ్రీమతి, మా శ్రీమతి అంతా కలిసి పనిచేసేవాళ్ళు. చివరికి మాకు బంధుత్వం కూడా ఏర్పడింది వాస్తవం. అలాంటి గాఢమైన సంబంధం ఉన్నటువంటి మాకు చాలా బాధాకరమే. అయినా జీవశాస్త్రంలో దానికి మందు లేదు. వారి మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తా వారి శ్రీమతి విజయలక్ష్మికి, వాళ్ళ పిల్లలకి నా సానుభూతిని తెలియజేస్తాను.